Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఐదేళ్ల అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు బాబాయిని హత్య చేసింది ఎవరో ఇప్పటికీ ఆ కొలిక్కి తీసుకురాలేకపోయారు అనేది కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న ప్రధాన ఆరోపణ.
ప్రతిపక్షాలు ఆరోపించడానికి ముందు మీ బోటాలు తెలుసుకోవాలి. మీరు అడిగే ముందు నన్ను నన్ను ఏం అడగాలి, ఈ ఏంటి వాళ్ళు ఇట్లా ఎందుకు అంటున్నారు, వాస్తవం కాదు కదా అని మీరు చెప్పాలి. ఎవరు చేస్తున్నారు దర్యాప్తు? సిబిఐ. ఆల్రెడీ ఛార్జ్షీట్ వేశారు, ఆల్రెడీ అరవై ఐదు మందిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేశారా లేదా?
ఎస్,
వాళ్ళు ఇప్పటికీ కొందరికి జైల్లోనే ఉన్నారు, బెయిల్ రాలేదు. ఇంకా చేయింది ఎక్కడా? ఎవరు అడ్డం పడింది ఎక్కడా? అంటే అది పచ్చి చంద్రబాబు కానీ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ రాస్తున్నట్టు పచ్చి అబద్ధాలు రాస్తున్నట్లే కదా.
అంటే కోసిస్టర్ సునీత గారే కాస్త అగేనెస్ట్ గా మాట్లాడేసరికి ప్రజలు కూడా అర్థం కాని పరిస్థితి.
కోసిస్టర్ అవును అవును ఆవిడ అంటే అక్కడ కూడా రాజకీయమే కదా. ఏమి ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారా లేదా? అవినాష్ రెడ్డి గారు చట్ట ప్రకారం బెయిల్ తెచ్చుకున్నారు, దానికి తప్పే ఉంటుంది. పైగా అసలు నేను హత్య చేశానని చెప్పిన దస్తగిరికి సునీత మద్దతు ఇవ్వటం ఏంటి? తండ్రిని హత్య చేసిన వ్యక్తికి తాను మద్దతు ఇస్తూ అతనికి బెయిల్ వచ్చేటట్టు చేసినటువంటి సునీత గారిని మీరు నమ్మదలిస్తే నమ్మండి, నేనైతే నమ్మను. హేతుబద్ధంగా లేదు.
ఓకే,
హేతుబద్ధత ఉండాలి కదా. నువ్వు అతన్ని దూరంగా పెట్టి అప్పుడు నువ్వు ఏదైనా ఆరోపణ చేస్తే అర్థం ఉంది. అతన్నేమో సమర్థిస్తావు, అతనేమో మర్డర్ చేశానని టీవీలో కూర్చుని కబుర్లు చెబుతాడు, సిబిఐ వాళ్ళు కూడా అతను వదిలేస్తారు. ఇదంతా తమాషా తమాషాగా ఉంది. కాబట్టి ఒకటి హత్య జరిగింది చంద్రబాబు గారి టైంలో, తర్వాత రెండు నెలలు అక్కడ దర్యాప్తు జరిగింది, అప్పుడెప్పుడు ఈ ఆరోపణలు రాలేదు. మరి అప్పుడు కూడా వచ్చి ఉండాలి కదా, అప్పుడు ఎందుకు రాలేదు? మరి చంద్రబాబు గారు వదిలిపెట్టేవాడా ఒకవేళ వీళ్ళ ఎవరికైనా పాత్ర ఉంటే? అక్కడే ఇప్పుడు vangaveeti ranga గారిని చంద్రబాబు గారే చంపించాడు అని హరిరామజోగయ్య గారు తన పుస్తకంలో ఆరోపణ చేశాడు.
అవును,
మరి ఎందుకు ఖండించలేదు? ఇప్పుడు రంగా గారి హత్య కేసులో మరి చంద్రబాబు గారు ఉన్నట్టా లేనట్టా? Who killed Ranga అని చంద్రబాబు గారు బొమ్మేస్తే ఒప్పుకుంటాడా మరి? అంటే ఎదుటి వాళ్ళ మీద దుర్మార్గంగా చేయకూడదు.
రైట్,
ఇప్పుడు సిబిఐ ఆల్రెడీ ఎంక్వైరీ చేసి కోర్టులో విచారణలో ఉండి వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉండి కొందరు ఇంకా బెయిల్ రాకపోతే అసలు ఏమి జరగనట్టు పిక్చర్ ఇవ్వటం అంటే అంతకంటే దుర్మార్గం ఏముంది?
ఓకే,
అంటే జనం అమాయకులు, పిచ్చోళ్ళు, చెవిలో పూలు పెట్టవచ్చు అనే దారుణం తప్పితే ఇంక వేరేముంటుంది?
సో చూడాలి ఏం జరగబోతుందో. రేవంత్ రెడ్డి గారి పరిపాలన గురించి ఏం చెప్తారు
రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కొంచెం తొట్టుపాటు కనపడతాను.
ఈ వంద రోజుల్లోనే?
వంద రోజుల్లో కొంత తొట్టుపాటు ఉంది. అయితే అట్ the same time ఏదో ఒకటి చేయాలని తాపత్రయం కూడా ఉంది. ఆ తాపత్రయంలో కొన్ని తప్పులు చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. అది ఎట్లా అంటే ఆయా స్కీములు ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ప్రయత్నం చేసినట్టుగా కనపడటానికి ఆయన ఎస్పెషల్లీ ఖర్చు తక్కువగా ఉండి లేదా ఈజీగా అయిపోయాయి, తర్వాత ఖర్చు తర్వాత వచ్చే వ్యవహారం అయినప్పుడు అనుకున్నవి అంటే పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం. ఉదాహరణకి ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ ఫ్రీ రైడ్ అన్నాడు, దానివల్ల ఆటోలకి సమస్య వచ్చి పడింది ఉంది కదా, దాన్ని పరిష్కరించలేకపోతున్నారు. ఇంకోవైపు ఏమో అయితే మహిళలకి కొంత వాళ్ళకి సంతోషంగానే ఉండొచ్చు. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే అది కరెక్టా? ఆర్టీసీ మునిగిపోయేటట్టుంది. ఆర్టీసీకి వీళ్ళు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. డబ్బులు సజావుగా ఇస్తే నడుస్తుంది ఈ పథకం, ఇవ్వలేకపోతే వాళ్ళు ఎప్పుడూ చేతులు ఎత్తేస్తారు. పార్లమెంట్ ఎలక్షన్ వరకు అయితే ఏదో డ్రామా నడుపుతారు, ఆ తర్వాత ఏమిటనేది తెలియదు. తర్వాత ఇంటింటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వగలుగుతాడా అనేది నాకు డౌట్. అయితే దానికి గ్యాస్ సిలిండర్లు ఏదో చేస్తానంటున్నాడు, అది కొంత కొన్ని లక్షల మందికి ఇవ్వచ్చు, కానీ రాని వాళ్ళతోటి తగాదా వస్తుంది. అలాగే ఇంకొక స్కీమ్ ఏంటంటే ఉచిత విద్యుత్, అది కూడా కొంతమందికి వర్తిస్తుంది, కొంతమందికి వర్తించకపోవచ్చు. దానివల్ల కూడా కొంత ఇబ్బంది రావచ్చు. దాని తోడు ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ ఏమంటుంది, నువ్వు ఏ ఎంత సబ్సిడీ అయితే అంత ముందు డిపాజిట్ చేయండి, అది కట్టండి, ఆ తర్వాతే మీరు ఇవ్వండి అంటున్నారు. అదొక వివాదం వచ్చింది.
ఎస్,
సో ఈ ఇవన్నిటిని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్తే కొంత పైగా కేసీఆర్ గారు ఏ తప్పులు అయితే చేశాడో ఈయన కూడా ఇదే తప్పులు చేస్తున్నాడు. ఫిరాయింపుల్ని ఆయన ప్రోత్సహించి మొదట మొదట ఓటుకు నోటు కేసు అప్పుడు ఈయన కదా అరెస్ట్ అయింది, అప్పుడు దాన్ని అడ్డం పెట్టుకుని ఆయన మొదటి టర్మ్ జనాన్ని లాగాడు, ఎమ్మెల్యేలని.
అవును.
ఆ తర్వాత ఆయనకి ఎనభై ఎనిమిది మంది వచ్చినా మళ్ళీ లాగాడు. ఇప్పుడు అదే జనం గమనించారు కదా.
అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఫాలో అవుతున్నారా?
ఇప్పుడు అదే పని రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఇప్పుడు దానం నాగేందర్ తీసుకెళ్ళి జన తను కండువా కప్పాడు, ఏమవుతుంది?
అంటే ఇక్కడ ఇంకోటి కూడా చూడాలి సార్, అంటే లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ సమయంలో దాదాపుగా బీఆర్ఎస్ ఒక్కొక్కటిగా ఖాళీ అయిపోతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
అది వేరే కోణం. ఇప్పుడు బీజేపీ వాళ్ళు కొందరు లాగుతున్నారు, కాంగ్రెస్ వాళ్ళు కొందరు లాగుతున్నారు. ఎట్లయినా సరే బీ బీఆర్ఎస్ని ఖాళీ చేయించాలనేది వాళ్ళ లక్ష్యం. అంటే బీజేపీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, కాంగ్రెస్కి ఆల్టర్నేటివ్గా మనమే నిలబడాలనేది వాళ్ళ తాపత్రయం. అయితే కే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గట్టిగా ఉండి వాళ్ళ కేడర్లో కొంత బలాన్ని నిలబెట్టుకుని నాలుగేళ్ళు నిలబడితే వాళ్ళు పోటీ ఇవ్వగలుగుతారు. నిలబెట్టుకోలేకపోయారనుకోండి అప్పుడు ట్రబుల్లో పడుతుంది.
కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఒక థర్డ్ ప్లేస్ కి వెళ్ళిపోతున్నట్లుగా చూడొచ్చుగా మనం బీఆర్ఎస్ ని ప్రస్తుత పరిస్థితులు.
ఏది బీఆర్ఎస్కి సంక్లిష్ట పరిస్థితి అని చెప్పొచ్చు. దాని తోడు కవిత గారు అరెస్ట్ అవ్వటం అది ఖచ్చితంగా అప్రదిష్ట.
రైట్.
అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే వంద కోట్ల స్కామ్కు సంబంధించేమో కేంద్ర ప్రభుత్వం ఇంత సీరియస్గా గందరగోళం చేస్తూ ఉంది, వేల కోట్లు స్కాములు చేసిన వాళ్ళనేమో తన పక్కనే పెట్టుకుని తిరుగుతూ ఉంది. సో దానివల్ల బీజేపీకి కూడా నష్టమే.
ముఖ్యంగా నేను ఏ తప్పు చేయలేదంటూ కవిత గారు ఇప్పటికీ చెబుతూ ఉన్నారు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయంటున్నారు వాళ్ళు. సో నిజంగా ఏ ఏం జరిగిందంటారు?
అంటే అసలు ఏమీ చేయలేదంటే మరి ఆవిడ రేపు కోర్టులో రుజువు చేసుకోవాల్సి ఉంటుంది.
రేపు విచారణకు వచ్చే అవకాశం ఉంది.
అయితే కొన్ని ఆధారాలు ఏవో వాళ్ళు చెప్తున్నారు. ఏది మాగుంట రాఘవరెడ్డి ఆయన అప్రూవర్గా మారి చెప్పాడు కదా. సో అటువంటి స్టేట్మెంట్స్ అన్నీ అంటే ఈవిడ మహిళా నేత, ఈవిడ ఢిల్లీలో ఏదో చేశారు కాబట్టి ఈ ప్రాబ్లం వచ్చిందనేది ఎక్కువ మంది నమ్ముతున్నారు. సో మరి ఏమీ చేయకపోతే సంతోషం, కడిగిన ముత్యంలాగా బయటకు వస్తే గొప్ప విషయమే. కానీ జనానికైతే కొన్ని అనుమానాలకి ఆస్కారం ఇచ్చారు. సో ఆవిడ ఈ ఈ పరిస్థితి తెచ్చుకోవటం కేసీఆర్కి అప్రదిష్ట. ఇంకోవైపు కాళేశ్వరం కూడా కేసీఆర్కి డ్యామేజ్ చేసింది. కాళేశ్వరాన్ని అడ్డం పెట్టుకుని వీళ్ళు కా వీళ్ళు ఏదైనా కథ నడపాలనుకుంటున్నారు, కానీ ఈలోగా కరువు సమస్య వచ్చి కాంగ్రెస్కి ఇబ్బందిగా మారింది. వాళ్ళు నీళ్లు తోడి నీళ్లు పొలాలకు నీళ్ళు ఇవ్వలేదని కేసీఆర్ కేటీఆర్ తీవ్రంగా విమర్శిస్తున్నారు. అది ప్రభావం పడితే కాంగ్రెస్ దెబ్బతింటుంది.
ఓకే,
అది కనుక ప్రభావం పడకపోతే కాంగ్రెస్ మళ్ళీ గెలిచే అవకాశం ఉంటుంది, ఏది especially rural section. But as it ఈజ్గా అయితే బీఆర్ఎస్ బాగా దెబ్బతిన్నట్టుగా కనపడుతుంది.
ముఖ్యంగా కవిత గారి ఇష్యూలో మనం చూడొచ్చు సార్, కేటీఆర్ గారు ఢిల్లీ వెళ్ళిపోయారు, హరీష్ రావు గారు ఢిల్లీ వెళ్ళిపోయారు, కుటుంబ సభ్యులు కూడా ఢిల్లీ వెళ్ళారు.
కవిత గారి ఇష్యూ కానీ కాళేశ్వరం ఇష్యూ కానీ
కానీ ఇప్పటికీ కేసీఆర్ గారు మౌనం వహిస్తున్నారు. ఇప్పుడు అన్నగా కేటీఆర్ గారు తన బాధ్యత నిర్వర్తించారు, బట్ తండ్రిగా ఎందుకు మౌనంగా ఉంటున్నారు?
అంటే ఆయన ఏమని చెప్పాలి, ఇటువంటి ఉన్నాయని చెప్పాలా లేవని చెప్పాలా, దానికి ఒక ప్రాతిపదిక తయారు చేసుకోవాలి కదా. అది వాస్తవాలు ఏంటో తెలుసుకుని పూర్తిగా ఆయనకు తెలిసే ఉంటాయి. కొన్ని విష కొన్ని సందర్భాల్లో మౌనమే అన్నిటికీ అర్ధాంగీకారం అని అనుకోవచ్చు, అన్నిటికీ జవాబు అనుకోవచ్చు.
అర్ధాంగీకారం అనుకోవచ్చా?
కొంతకాలం సంయమనంతో వేచి ఉండడం ద్వారా రాజకీయంగా ఎటు తిరిగి ఎటు వస్తుందో ఏమిటి దాని ప్రభావం అంచనా వేసుకుని అప్పుడు ఆయన మాట్లాడతారేమో చూడాలి.
ఒక రకంగా మనం చూస్తే ఎవరైతే ఈ ఈ కోర్టు విషయంలో అంటే కవిత గారి విషయాన్ని వాదిస్తున్నారో ఆ జడ్జి బదిలీ చేయడం ఇవన్నీ చూస్తుంటుంటే బీజేపీకి అగైనెస్ట్ గా కేసీఆర్ గారు ఉన్నారు కాబట్టి, థర్డ్ ఫ్రంట్ పేరుతో అగైనెస్ట్ గా వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఇండైరెక్ట్ గా మోదీ ప్రభుత్వం ఇవన్నీ చేస్తుంది అనుకుంటున్నారు.
అంటే ఇప్పుడు బి ఇప్పుడు కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత అంత సీన్ లేదు. బి కాంగ్రెస్కి అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి బొటాబొట్టి మెజారిటీ వచ్చినప్పటికి కూడా బీఆర్ఎస్ బీజేపీ కలిసే పరిస్థితి లేదు. అట్లాగే బీజేపీకి ఎంఐఎం నేరుగా మద్దతు ఇవ్వలేదు. సో అందువల్ల వాళ్ళ ముగ్గురు కలిస్తే వీళ్ళు ఒక అరడజన్ మందిని లాగేస్తే అయిపోతుంది. కానీ ఆ ముగ్గురు కలుస్తారా? కలవరు. ఈలోగా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ నుంచే కాంగ్రెస్లోకి కొంతమందిని లాగుతున్నాడు ఆయన. దాదాపు ఇరవై ఐదు మంది దాకా వాళ్ళు లాగే అవకాశం ఉన్నట్టుగా చెబుతున్నారు. ఒకవేళ అది జరిగిందనుకోండి, తర్వాత రోజుల్లో కాంగ్రెస్ బదనామైనా ఇప్పటికైతే సర్వైవ్ అవడానికి అవకాశం ఉంది. కాంగ్రెస్ ఇప్పటికిప్పుడు ప్రమాదంలో పడదు. పార్లమెంటు ఎన్నికల్లో కనుక కేవలం నాలుగైదు సీట్లకే పరిమితం అయితే అప్పుడు రేవంత్ రెడ్డి ఇబ్బందులు పడతాడు. కాంగ్రెస్లోనే అసమ్మతి మొదలవుతుంది, మొదలయ్యి అతను మార్చాలనే డిమాండ్ వస్తుంది. అలా కాకుండా ఒక పది సీట్లు తొమ్మిది పది సీట్లు గెలుచుకుంటే అతను అతను సేఫ్గా ఉంటాడనేది నాకు.
డోకా లేదు. ఇంకా బీఆర్ఎస్ ఏంటనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి ఉంది.
బీఆర్ఎస్కి కూడా అంతే. బీఆర్ఎస్ కనుక అనూహ్యంగా నిలబడి ఏడు ఏడు ఆరేడు సీట్లు తెచ్చుకున్నా పర్వాలేదు, ఆరేడు సీట్లు తీసుకున్నా ఐదు తెచ్చుకున్నా ఐదు తెచ్చుకున్నా నిలబడగలుగుతుంది.
డోకా లేదు,
అలా కాకుండా ఒకటి రెండు సీట్లకే పరిమితం అయితే మాత్రం చాలా సంక్షోభం, చాలా సంక్షోభం.
ఇబ్బందికరమైన పరిస్థితులే.
చిన్న రాష్ట్రాలతో వచ్చిన చిక్కే ఇది. చిన్న రాష్ట్రాలు ఏంటంటే తొందరగా ఈజీగా మేనోవరింగ్ జరగచ్చు కదా, అది సమస్య.
అండ్ ఈసారి ఎన్నికల్లో కూడా మోదీ గారు మానియా మరొకసారి వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది, హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉంది అంటున్నారు.
మేనియా అనే కంటే కూడా కాంగ్రెస్ వీక్నెస్, కాంగ్రెస్లో సరైన లీడర్ లేకపోవటం, మోడీ గారి బలం కాదు, కాంగ్రెస్ బలహీనత.
అంటే అది నిజమే, అది మోదీ గారు బలం అనుకోవచ్చా, కాంగ్రెస్ వీక్ అనుకోవాలా? అంతేనా?
యాక్చువల్గా మోడీ గారి ప్రభుత్వంలో ప్రజాస్వామ్య పరంగా చాలా అప అప్ర అప్రతిష్టే అపవాదే పొందుతున్నాడు, ఎక్కువ ఉంది. కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగానే చేశాడు, కానీ అన్ని హామీలు ఆయన నెరవేర్చుకోరు. కానీ కాంగ్రెస్ని వీక్ చేయడంలో సక్సెస్ అయ్యాడు. ఉదాహరణకి మధ్యప్రదేశ్లో కిందసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే పడగొట్టారు, అట్లాగే కర్ణాటకలో పడగొట్టారు. ఇట్లా వాటిని వీక్ చేశాడు. వీక్ చేసేసరికి కొంత అది కాకుండా అప్పట్లో మోడీ గ్లామర్ ఉంది, ఇప్పుడు కూడా ఆ గ్లామర్ని కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. బట్ అసలు వ్యతిరేకత లేదని అనుకోవటానికి లేదు, కానీ గత్యంతరం లేని పరిస్థితిలో మోడీ ఏ బెటరు అనేటువంటి వాతావరణాన్ని అయితే సృష్టించుకోగలిగాడు.
Thank you so much sir.
Right
అసలు అంటే రాష్ట్ర రాజకీయాల నుంచి అటు దేశ రాజకీయాల వరకు చాలా వివరంగా వివరించారు, విశ్లేషించారు. Thank you very much.
right.